ఉచిత ఇసుక అంటే ఇంకా అది మనకి మీరు ఇచ్చే ఉచిత ఇసుక మీ ఎమ్మెల్యేలకు ఉచిత ఇసుక ఇస్తున్నారు. నేను మీలో ఎవరన్నా ఎప్పుడన్నా రాగలిగితే ప్రెస్ని తీసుకుని మీరు ఎవరన్నా మీ తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా మా ఇంటికి రాగలిగితే మీరు నిర్ణయించిన కాదు ప్రెస్ వాళ్ళు నిర్ణయించిన ఒక ఇసుక రేవుకి వెళ్దాం. అక్కడ ఉచిత ఇసుక ఎలాగా పంపిణీ అవుతుందో చూద్దాం. ఛాలెంజ్ చేస్తున్నాను మీ తెలుగుదేశం లీడర్లు ఎవరికన్నా సరే, అంటే నా స్థాయికి సరిపడే లీడర్లు, ఒక ఎక్స్ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఎక్స్ఎమ్మెల్యే కానీ ఎవరన్నా సరే రండి, మనం వెళ్దాం. ఒక ఎక్స్ఎంపీ అయితే చాలా సంతోషం. మీరు ఎవరన్నా వస్తే నేను వస్తాను. ప్రెస్ వాళ్ళు డిసైడ్ చేస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్దాం. మీరు ప్రెస్ వాళ్ళు డిసైడ్ చేసిన ఇసుక ర్యాంప్కి వెళ్దాం. ఎంత ఉచిత ఇసుక ఇచ్చేస్తున్నారో చూద్దాం.